హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే బ్లౌజులు అయితే వచ్చాయి మళ్ళీ కుట్టడానికి. అంటే నిన్న మొన్న ఏమంతా కుట్టలేదు, చిన్న చిన్నవి ఉంటే కుట్లేసి ఇచ్చేసాను. నిన్న అయితే వచ్చి ఇచ్చేసారు. 3 బ్లౌజులు అయితే ఉన్నాయి, ఇవి అవే అన్నమాట. ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజు, ఇవి వచ్చేసి బ్లౌజులు. సో బ్లౌజులు లైనింగ్లు వాళ్ళే తెచ్చిచ్చారు. ఇదొకటి, ఇదొకటి అండ్ ఇదొకటి, మూడు బ్లౌజులు. అంటే ఓన్లీ రౌండ్ నెక్, ఏం డిజైన్ లేదు. ఇలా రౌండ్ నెక్ పెట్టేసి, ఇదిగోండి రౌండ్ నెక్ పెట్టేసి పొడవు హ్యాండ్స్ అంతే. సో ప్లెయిన్ బ్లౌజులు అనమాట ఇవి వచ్చేసి. ఇంకోటి వచ్చేసి ఇది వచ్చేసి శారీ అనమాట, పట్టు శారీ. దీనికి ఫాల్ కుట్టాలి, అంటే మిషన్ మీద కాదు, చేయితోనే కుట్టాలి మొత్తం కింద పైన. ఇదిగోండి చీర ఇలా ఉంది, ఇది కింది సైడ్ అనమాట. దీనికి ఫాల్ తీసుకురావాలి, అంటే లైట్ గ్రీన్. సో కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. లైట్ గ్రీన్ ఫాల్ అయితే బాగుంటుంది. ఆ చేయితోనే కుట్టాలి, కింద పైన ఫాల్ వచ్చేసి ఈ శారీ. అండ్ ఇది వచ్చేసి నైటీ, డబుల్ స్టిచ్ వేయాలి, ఒకటే ఉంది, ఒకటే ఉంది. సో ఇది ప్రజెంట్ ఇప్పుడు నా వర్క్. ఈ బ్లౌజులు అర్జెంట్ ఏం లేవు, అర్జెంట్ ఉన్నాయి కుట్టేసి.
అయితే ఆ 3 బ్లౌజులో నుంచి ఒక బ్లౌజు కుట్టేసాను ఆల్రెడీ, షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను. అది ఆ గ్రే కలర్ బ్లౌజు. ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అనమాట. లైట్ పింక్, మరీ అంత పింక్ లేదు. కింద వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చింది. అది పెద్ద బార్డర్ వచ్చేసి మనకి చేతులకైతే వస్తుంది. పైన వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది. ఆ చిన్న బార్డర్ వెనక నడుము సైడ్కు ఉంటుందిగా, బ్యాక్ సైడ్ వెనకాల వచ్చేసింది అనమాట. అయితే ఇది వాళ్ళు ఏమన్నారంటే ఆ డోరీస్ పెట్టకుండా నార్మల్గా ఇలా ఒక ప్యాచ్ లాగా పెట్టాలి అని అన్నారు. అందుకనేసి సో నార్మల్గానే ప్యాచ్లా పెట్టేశాను. అలా లేకపోతే ఒక కొంచెం పైపింగ్ వేసాను అంతే. ఇది వచ్చేసి గ్రే కలరు పాట్ నెక్ పెట్టేసి బటన్ పెట్టేశాను. డోరీస్ పెట్టకుండా కొంచెం ఏదైనా డిజైన్గా పెట్టమన్నారు, అందుకనేసి డోరీస్ పెట్టకుండా పాట్ నెక్ పెట్టేసి బటన్ పెట్టేశాను. ఈ గ్రే కలర్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం లోడింగే చేసేసాను. ఏంటంటే లోడింగ్ చేసుకుంటే కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఎక్కువ ఎమ్మింగ్ అయితే పెట్టలేదు. కింద వచ్చేసరికి ఒక్కో సైడు నడుము కింద ఎమ్మింగ్ చేసేసి హుక్స్లో కాజాలు వేసేసుకుంటే బ్లౌజ్ రెడీ అయిపోయినట్టే మనకి. చేతులు కూడా 3 కూడా పొడవు హ్యాండ్సే పెట్టాను, చిన్న చేతులు అయితే వద్దన్నారు, అందుకనేసి మూడింటికి పొడవు చేతులే పెట్టేసి కుట్టేశాను అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ కుట్టిన బ్లౌజు.
సెకండ్ వచ్చేసి అది లైట్ పింక్, ఇందాక కట్ చేశాను కదా అది. సో ఇలా పెట్టమన్నారు. అంటే దీని శారీ వచ్చేసి మెరూన్ కలరు కొంచెం ఫ్లవర్స్లో వచ్చింది, అందుకనేసి మెరూన్ కలరు క్లాత్ ఉంటేను పైపింగ్ వేసేసి అదే క్లాత్ పైన ఇలా పెట్టేశాను, డోరీస్ పెట్టకుండా. ఫ్రంట్ కూడా నార్మల్గానే పైపింగ్ వేసేసాను, పొడవు చేతులు ఇది కూడా. ఏంటంటే సో మొత్తం క్రాస్ కటింగ్ బ్లౌజెస్ ఇవి, నార్మల్ కటింగ్ అయితే ఏం కాదు. ఏంటంటే నేను షేప్స్ అనేవి మూడే వేస్తాను, కొంతమంది ఫోర్స్ కూడా వేస్తారు. మన ఏంటంటే కరెక్ట్గా షేప్ వస్తే ఎలా వేసినా ఏం కాదు, నార్మల్గానే సెట్ అవుతుంది. చేతులు కూడా పొడవు కరెక్ట్గా సెట్ అయిపోతాయి బ్లౌజులు. ఇదండి బ్లౌజులది నాది వచ్చేసి. సో ఈ 3 బ్లౌజులు అయిపోయాయి. ఈ 3 బ్లౌజులు అయిపోకముందే ఇంకా 2 బ్లౌజులు వచ్చేసాయి అన్నమాట. సో వీటి డబ్బులు అయితే వస్తాయి. వచ్చిన తర్వాత డబ్బులతోని వేరే వాటికి లైనింగ్స్ తెచ్చేసి కుట్టేయాలన్నమాట. ఇది వచ్చేసి third one, red colour blouse, star neck పెట్టాను. పఫ్ హ్యాండ్స్ అనమాట. కొంచెం భుజం దగ్గర ఇలా వస్తాయిగా పఫ్, అవన్నమాట. అలా పఫ్ హ్యాండ్స్ పెట్టేసి ముందర కూడా స్టార్ నెక్కే పెట్టేశాను. ఇది రెడ్ కలర్ ఎందుకో బాగా సెట్ అయిపోయిందనమాట. సో డోరీస్ పెట్టేసి నెక్కులు కూడా చిన్నగానే పెట్టాను, మరీ అంత పెద్దగా వేసుకోరు వీళ్ళు నెక్కులు. బ్యాక్ వచ్చేసరికి కొంచెం పైకే ఉంటుంది నెక్ అనేది. అందరూ డీపే ఇష్టపడరు కదా, కొంతమంది చిన్నగా వేస్తారు, కొంతమంది పెద్దగా వేస్తారు. ఫైనలీ ఇవండి బ్లౌజులు వచ్చేసి. సో ఎలా ఉన్నాయి బ్లౌజ్ల డిజైన్స్, నచ్చాయా? సో నచ్చినట్టయితే మీరు దీనికి ఎంత కాస్ట్ తీసుకుంటారు, సో అదొచ్చేసి కామెంట్ సెక్షన్లో చేయండి. బాయ్.